చట్టసభల్లో మాట్లాడి ప్రజలకు అవసరమైన పరిపాలన అందించడానికి ప్రయత్నం చేస్తున్నాను మిత్రులారా. నేను చట్టసభల్లోకి వెళ్ళడానికి ఇది 12వసారి పోటీ చేస్తున్నాను. గత 11 సార్లు కూడా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా, టీచర్స్ ఎమ్మెల్సీగా, సూర్యాపేట కోదాడ ఎమ్మెల్యేగా, హుజూర్నగర్ ఎమ్మెల్యేగా, హుజూరాబాద్ ఎమ్మెల్యేగా, హైదరాబాద్ రంగారెడ్డి నియోజకవర్గం యొక్క టీచర్స్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా, నల్లగొండ ఎంపీగా ఈ రకంగా 11 సార్లు పోటీ చేసి ఇప్పుడు 12వసారి రంగంలో ఉన్నాను మిత్రులారా. ఈ రోజు ప్రభుత్వ కార్యాలయాల్లో అవినీతి జరుగుతుందంటే, పోలీస్ స్టేషన్లో పేదవాడికి స్థానం లేదంటే, ఎండిఓ ఎంఆర్ఓ కార్యాలయంలో అవినీతి జరుగుతుందంటే, మన సంపదంతా దోచుకుంటున్నారంటే దానికి ప్రధాన కారణం మూడు పార్టీలు. ఒకటి కాంగ్రెస్ పార్టీ, రెండు బీజేపీ పార్టీ, మూడు బీఆర్ఎస్ పార్టీ. ఈ మూడు పార్టీలలో ఉన్నటువంటి దొరలు, ఈ మూడు పార్టీల్లో ఉన్నటువంటి భూస్వాములు, ఈ మూడు పార్టీల్లో ఉన్నటువంటి అవినీతి పరులు ప్రజల్ని దోచుకుంటూ వందల కోట్ల ఆస్తులు సంపాదించుకొని, వందల ఎకరాల భూములు సంపాదించుకొని సొంతానికి వినియోగించుకుంటూ ఎన్నికలు రాగానే 500 ఓటుకు రేటు కట్టి, 1000 రూపాయలు రేటు కట్టి గెలిచి ప్రోటోకాల్ పాటిస్తూ పోలీసు వాళ్ళ రక్షణతోని ప్రజల్ని నాశనం చేస్తున్నటువంటి ఈ మూడు పార్టీలు దరిద్ర పార్టీలు. వీటిని బొందబెట్టడానికి ప్రజావాణి పార్టీని సొంత నిధుల చేత నేను ఖర్చు చేసి ఒక విద్యావంతుడిగా, ఒక కురి వృద్ధుడిగా ప్రజల కోసం నేను పనిచేస్తున్నాను మిత్రులారా. సూర్యాపేట జిల్లా మద్దిరాల మండల కేంద్రానికి చెందిన వ్యక్తిగా, చదువుకున్న వాడిగా, విజ్ఞానవంతుడిగా, ఎంఏ పాలిటిక్స్ చదువుకొని, ఎంఫిల్ పాలిటిక్స్ చదువుకొని, ఎంఎడ్ పాలిటిక్స్ చదువుకొని, రాజనీతి శాస్త్రాన్ని ఆకలింపు చేసుకొని ప్రజలకి ఏ రకంగా రాజ్యాంగబద్ధంగా సౌకర్యాలు కలగజేయాలో అనే ఉద్దేశంతో చట్టసభల్లో వెళ్ళడానికి ఎంపీగా పోటీ చేస్తున్నాను మిత్రులారా. మరి మీరు బీజేపీకి ఓటు వేయొద్దు, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయొద్దు, బీఆర్ఎస్ పార్టీకి ఓటు వేయొద్దు. ఆ మూడు పార్టీలకు ఓటేస్తే మనల్ని బానిసలుగా చూస్తాయి. ఆ మూడు పార్టీలకు ఓటేస్తే మన స్వతంత్రాన్ని హరింపజేస్తాయి. ఆ మూడు పార్టీలకు ఓటేస్తే మందు షాపులు పెరుగుతాయి. ఆ మూడు పార్టీలకు ఓటేస్తే ఎకర్నాములు పెరుగుతాయి. ఆ మూడు పార్టీలకు ఓటేస్తే మనల్ని దోచుకోవడం అనేది జరుగుతుంది మిత్రులారా. అందుకని రాజకీయాల్ని ప్రక్షాళన చేయడానికి, రొచ్చును పీకి పారేయడానికి ఒకే ఒక్కడిగా సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ఈ యొక్క యుద్ధం కొనసాగిస్తున్నారు. మన యూత్ కోసం, మన మహిళల కోసం, మన పిల్లల కోసం, మన భవిష్యత్తు కోసం, మన రైతుల కోసం, మన వ్యాపారస్తుల కోసం, మన పరిశ్రమాధిపతుల కోసం న్యాయబద్ధంగా రావాల్సిన వాటాను ఇప్పించడానికి నేను ఈ రకమైన పోరాటం చేస్తున్నాను మిత్రులారా. మరి మీరు ఆలోచన చేయండి, ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. నా గుర్తు అగ్గిపెట్టె గుర్తు, 20వ గుర్తు, 20వ నెంబర్ ఉంటది బ్యాలెట్ పేపర్లో, సీరియల్ నెంబర్ 20, అగ్గిపెట్టె గుర్తు. ఈ అగ్గిపెట్టె గుర్తు రెండు రకాలుగా పనిచేస్తుంది. దుష్టులను, దుర్మార్గులను, ఎవరైతే అవినీతి చేస్తున్నారో, దొంగ పనులు చేస్తున్నారో వారిని కాల్చి పారేయడానికి ఉపయోగపడేటువంటి గుర్తు అగ్గిపెట్టె.
అదే విధంగా నీతివంతులను, మంచి వారిని గౌరవించి మంగళహారతి పట్టి స్వాగతం చెప్పడానికి ఉపయోగపడేది కూడా అగ్గిపెట్టెనే. అందుకనే మీరు వాడిపోయిన కమలానికి, తుంచేసిన కమలానికి, పనికిరాని కమలానికి, మతతత్వ పార్టీ అయిన కమలం పార్టీ, బీజేపీ పార్టీ, ఈ పార్టీకి మీరు ఓటు వేయొద్దు. బీజేపీ అభ్యర్థి వల్ల మూడు పార్టీలు మారి, పార్టీలంటే గౌరవం లేకుండా, రాజకీయాలంటే గౌరవం లేకుండా డబ్బులు ఇచ్చి టికెట్ తెచ్చుకొని పోరాటం చేస్తున్నాడు. అటువంటి పార్టీ మనకు అవసరమా? చొక్కాలు మార్చినట్టు పార్టీలు మార్చి ప్రజలకి అన్యాయం చేసేటువంటి బీజేపీ పార్టీని మీరు బొందబెట్టాలని విజ్ఞప్తి చేస్తున్నా మిత్రులారా. అదేవిధంగా హస్తం పార్టీ ఉచితాల హామీతోని, గ్యారంటీలతోని పెత్తనం చేస్తూ మనల్ని కళ్ళబొల్లి మాటలు చెప్పి, మాయ మాటలు చెప్పి మన సంపదను దోచుకుంటున్న దానికి ఉపయోగపడే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అసలు రాజకీయాల్లో అవినీతి పెరిగిందంటే దానికి మూల కారణం కాంగ్రెస్ పార్టీ మాత్రమే. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు అధికారంలో ఉండి చెర్లు దోచుకున్నారు, కుంటలు దోచుకున్నారు, రోడ్లు దోచుకున్నారు, తోటలు దోచుకున్నారు, భూములు దోచుకున్నారు, ఇసుకలు దోచుకున్నారు, మైనింగ్.